హలో ఫ్రెండ్స్, ఎంతోమంది రిక్వెస్ట్ చేశారు, మ్యామ్ spellings అస్సలు రావట్లేవు నాకు, అసలు ఎక్కడి నుంచి నేర్చుకోవాలి, అసలు ఏం చేస్తే spellings వస్తాయి అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. అందుకనే వాళ్ళందరి కోసం అసలు ఏది నేర్చుకుంటే స్టార్టింగ్ నుంచి మనం spellings నేర్చుకోవచ్చు అనేదే ఈ సిరీస్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఈ సిరీస్లో మనం నేర్చుకుంటున్నాము అసలు spellings ఎలా నేర్చుకోవాలి. అయితే అసలు spellings అవసరమా మనకు? spellings లేకుండా మనం చేయలేమా అంటే అఫ్కోర్స్ మనము we can be fluent without spellings, but when it comes to writing emails or when it comes to writing messages or letters or in examination, we need to write correct and accurate spellings. ఎగ్జామ్స్లో కావచ్చు, లెటర్స్ రాసేటప్పుడు కావచ్చు, మెసేజ్ ఇచ్చినప్పుడు కావచ్చు, అలాంటి కండిషన్లో మనకి spellings కరెక్ట్గా రాకపోతే దొరికిపోతాం. కాబట్టి spellings మనం ఈజీగా నేర్చుకోవచ్చు. అయితే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, spellings ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మనకు వస్తాయి అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాం. అయితే spellings నేర్చుకోవాలి అంటే ముందుగా మనం అసలు ఏం చేయాలి అంటే ఆల్ఫాబెట్ మొత్తాన్ని కూడా మనము అవగాహన చేసుకోవాలి. మేడం ఆల్ఫాబెట్ నాకెందుకు రాదు, చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాను, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z, madam నాకు ఇవన్నీ వచ్చేసాయి అని చెప్పి అనుకుంటాం. కానీ అక్కడే మనం పప్పులో కాలేస్తాం. అసలు ఆల్ఫాబెట్లో ఉన్నటువంటి ప్రతి లెటర్ని కూడా మనము కరెక్ట్గా ఉచ్చరించడం నేర్చుకోవాలన్నమాట, కరెక్ట్గా పలకడం నేర్చుకోవాలి. అలాగే ఆ లెటర్కి ఇచ్చేటువంటి సౌండ్ కూడా మనము అవగాహన చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏ ఉంది, ఆ, ఆ ఇలాంటి సౌండ్స్ ఇస్తూ ఉంటాయి. అలాగే బి ఉంది, పేరుకి మనం దాన్ని బి అంటాం. ఎగ్జాంపుల్ మనం చూద్దాము. బి ఉంది, బిని మనము పలికేటప్పుడు బి అంటాం. కానీ బి నుంచి వచ్చేటువంటి సౌండ్ ఏంటి చెప్పండి? బీనా? కాదు, బ బ ఈ సౌండ్ మనం గుర్తించాలి, బ అనాలి. అందుకే ట్యాబ్, టిఏబి, పేరుకి మనము టీ అంటాం, టీ అంటాం, కానీ ట ట సౌండ్ ఇస్తుంది. ఇలాగా ప్రతి అక్షరానికి వచ్చేటువంటి సౌండ్ మీద మనకు అవగాహన ఉండాలి. ఇలా మనకు పలకడం వస్తేనే మనము కరెక్ట్ స్పెల్లింగ్ రాయగలుగుతాం. అందుకే మనకు రీడింగ్ రావాలి, అంటే మనకు లెటర్స్ని ఎలా పలుకుతాము అన్న విషయాన్ని మనము గుర్తించగలగాలన్నమాట. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాము. సి తీసుకుందాం. ఈ సి తీసుకుంటే సిని మనము రెండు రకాల సౌండ్స్ తోటి మనము పలకగలుగుతూ ఉంటాం. పేరుకే దాన్ని మనము సి అంటాం. తెలుగులో తీసుకుంటే సి, సాగుడిస్తే సి. మరి ఈ సాగుడిస్తే సి అనేది రెండు రకాల సౌండ్స్ ఇస్తుంది. ఒకటి వచ్చేసి హార్డ్ సౌండ్, నెక్స్ట్ వన్ వచ్చేసి సాఫ్ట్ సౌండ్. హార్డ్ సౌండ్ అంటే మీకు బాగా తెలుసు, కప్, క్యాట్, క్యామెల్.
ఈ రకంగా మనము సి తోటి కా సౌండ్ ఇచ్చింది, ఇది హార్డ్ సౌండ్ అనమాట. మరి సాఫ్ట్ వచ్చేసి సా సౌండ్, అందులోనే ఉంది సా సా సాఫ్ట్ సా సౌండ్. దీంట్లో వచ్చేసి సైకిల్, సిగరెట్, సినిమా, ఈ రకంగా సర్టిఫికేట్. ఈ రకంగా మనము సిని మనము పలికేటప్పుడు అంటే సి లెటర్ పలికినప్పుడు సి అంటున్నామే కానీ సి నుంచి రెండు రకాల సౌండ్స్ తోటి పదాలు మనకు ఉత్పత్తి అవుతూ ఉన్నాయి. అలాగే జీ తీసుకున్నా కూడా అంతే. మరి ఈ రకంగా ఎందుకు అవుతున్నాయి అంటే దీనికి ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ వచ్చేసి ఈఐవై రూల్. ఎవరైతే మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తున్నారో వాళ్ళందరికీ బాగా తెలుసు. సి తర్వాత ఈ కానీ ఐ కానీ వై కానీ వీటితోటి లెటర్స్ వెళ్ళాయి అనుకుందాం. అలాంటి కండిషన్లో మనకు సి వచ్చేసి సాఫ్ట్ సౌండ్ అవుతుంది. అలాగే సి తర్వాత ఈ కానీ ఐ కానీ వై కానీ లేవనుకోండి, ఇవి కాకుండా వేరే ఉన్నాయనుకోండి, అప్పుడు మనకు హార్డ్ సౌండ్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం దాన్ని కానీ అంటూ ఉంటాం. ఓకేనా? ఈ రకంగా సి యొక్క సౌండ్ కావచ్చు, ఇదే రూల్ జీతో కూడా వస్తుంది. జీ తర్వాత ఈ కానీ ఐ కానీ వై కానీ వీటితోటి లెటర్స్ వెళ్ళాయనుకోండి, అప్పుడు దాన్ని మనము జాగా అంటాం. అందుకే జింజర్ అంటాం, ఏంజల్ అంటాం. జీ తర్వాత ఈ ఉంది కాబట్టి. అలాగే ఈఐవై లేకపోతే గా అవుతుంది, అందుకే గేట్, గేమ్. ఈ రకంగా మనం పదాలకు సౌండ్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఆ రూల్స్తో పాటు ఇంకా కొన్ని రూల్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు మనము క్లాస్లో నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మనము వన్ ఎం దగ్గరలో ఉన్నాం. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే మీరు ఇచ్చేటువంటి ఆ చిన్న లైక్, ఆ టచ్ వల్ల నాకు ఎంతగానో సపోర్ట్ ఉంటుంది. నేను చాలా మోటివేటెడ్గా ఫీల్ అవుతూ ఉంటాను. తప్పకుండా మీరు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. తప్పకుండా మీకు వచ్చేటువంటి క్వైరీస్ అన్నీ కూడా కామెంట్ సెక్షన్లో ఉంచండి, నేను తప్పకుండా క్లియర్ చేస్తాను. అలాగే ఎలాంటి వీడియో కావాలో కూడా నాకు మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఇప్పుడు మనం చూద్దాము అసలు spellings నేర్చుకోవాలంటే ప్రతి ఒక్కరం ఏం చేయాలి అంటే, ఫస్ట్ వచ్చేసి ఆల్ఫాబెట్లో ఉన్నటువంటి ప్రతి లెటర్ని తెలుసుకోవాలి. అలాగే ఆ లెటర్ నుంచి వచ్చేటువంటి సౌండ్స్ కూడా మనము తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వావెల్స్ అలాగే కాన్సోనెంట్స్, వీటిని మనము గుర్తించగలగాలి. వావెల్స్ తీసుకున్నాం అనుకోండి, ఏముంటాయి? A E I O U, A E I O U, వీటిని మనము వావెల్స్ అంటున్నాము. రిమైనింగ్ అన్నీ కూడా మనకు కాన్సోనెంట్స్ అవుతాయి. ఈ రకంగా వావెల్స్ కాన్సోనెంట్స్ని మనము తప్పనిసరిగా గుర్తించగలగాలి. ఇది మనకు తెలిస్తేనే మనము పదాలను రాయగలుగుతూ ఉంటాం. ఎందుకంటే ప్రతి ఒక్క లెటర్ కూడా సౌండ్ ఇచ్చేది ఈ వావెల్సే అన్నమాట. ఈ వావెల్స్ లేనిది మనము సౌండ్ని ఇవ్వలేము. కాబట్టి ఎగ్జాంపుల్ నేను చెప్తాను, చూద్దాము. బి ఏ జి. నేను ఇప్పుడు ఏ రాయలేదు అనుకుందాం, ఏ లేదు. అప్పుడు నేను ఏ సౌండ్ చేయగలను? ఈ బీకి సౌండ్ బ్యా ఆ ఆ అంటే ఏ ఆ రావాలంటే ఎవరు కావాలి? ఈ ఏఈఐఓయు కావాలన్నమాట. అందుకే నేను ఆ రాశాను. అదే నేను ఆ తీసేసి ఈ ఏ లేకుండా పెద్దది అని చెప్పాలనుకోండి, బిగ్ బ బ ఏ ఏ ఏ, ఆ ఏ ఏదైతే ఉందో దానికి మనము ఐ పెట్టాలన్నమాట. ఓకేనా? బిగ్, బిగ్ అనేటువంటి వర్డ్ని మనము తయారు చేయగలిగాము. అలాగే ఇదే ప్లేస్లో నేను ఈ పెట్టానే అనుకుందాం, బెగ్ అడుక్కోవడం కదా. అలాగే ఈ తీసేసి నేను యు పెట్టానే అనుకుందాం, బగ్, బగ్ అంటే పురుగు కదా. ఈ రకంగా పదాలన్నిటికీ కూడా మనకు అంటే ప్రతి లెటర్ని కూడా సౌండ్ ప్రొడ్యూస్ చేయడానికి ఎవరు తోడ్పడుతున్నారు? ఈ యొక్క వావెల్స్ అనేటివి తోడ్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ వావెల్స్ యొక్క విధానాలు ఏంటి, ఈ వావెల్స్ ప్రతి లెటర్కి అసలు ఎలాంటి సౌండ్ ఇస్తున్నాయి అనేది మనము నేర్చుకోవాలి. ఇది నేర్చుకుంటే ఇదే ఫ్రెండ్స్, ఇదే మనకు ఫస్ట్ స్టెప్ అన్నమాట. అంటూ ఉంటారే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రధానమైనటువంటి మెట్టు అంటూ ఉంటామే, అంటే spellings నేర్చుకోవడానికి ఫస్ట్ స్టెప్ ఏంటంటే వావెల్స్ అంటే ఏంటో తెలియాలి, ఫస్ట్ థింగ్. అలాగే వావెల్స్ అనేవి కాన్సోనెంట్స్తో కలిస్తే ఎలాంటి సౌండ్ వస్తుంది అనేది కూడా మనము తెలుసుకోగలగాలి. అప్పుడే మనకు spellings అనేటివి వస్తూ ఉంటాయి. ఈ రకంగా కాన్సోనెంట్ ప్లస్ వావెల్ కలిసి ఒక లెటర్కి సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ తోటే మనం పదాలని పలుకుతాము. ఆ లెటర్స్కి వచ్చేటువంటి ఆ సౌండ్ వల్ల మనము spellings కరెక్ట్గా రాయగలుగుతూ ఉంటాం. కాబట్టి మనకు ఈ స్పెల్లింగ్స్లలో ఫస్ట్ స్టెప్ ఏంటి, వావెల్స్ని గుర్తించగలగడము. ఈ వావెల్స్ అనేటివి కాన్సోనెంట్స్తో కలిసినప్పుడు ఎలాంటి సౌండ్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి అన్న విషయం కూడా మనము తెలుసుకోగలగాలి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ సౌండ్స్ తోటి అవగాహన మనం కలిగి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి లెటర్స్ అన్నీ ఎలా బ్లెండ్ అవుతాయి. బ్లెండ్ అంటే మిక్స్ అవడం అనమాట, కలవడం. ఇలా లెటర్స్ కలిసినప్పుడు ఎలాంటి సౌండ్ వస్తుంది అనేది కూడా మనం అవగాహన చేసుకుంటే ఈజీగా spellings నేర్చుకోవచ్చు, నో డౌట్ అందులో. సో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి కంటిన్యూషన్ ఏదైతే ఉందో కొంచెం మనసు పెట్టి వినండి. అయితే ఫ్రెండ్స్, ఈ వావెల్స్ ఏవైతే ఉన్నాయో వీటి సహాయంతో ప్రతి లెటర్కి సౌండ్ వస్తుందన్న విషయం మనకు తెలుసు. అయితే ప్రాక్టికల్గా మనము అసలు ఎలా సౌండ్ వస్తుంది అనేది ఇప్పుడు మనము చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఇక్కడ ఏతో నేను లెటర్స్ ఎలా సౌండ్ వస్తాయని చెప్పాను. ఫస్ట్ ఇక్కడ A, next E, next I. చూడండి ఐ, ఓ, తర్వాత నేను యూ కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఏ తోటి అసలు ఎలా మనకు సౌండ్ వస్తుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఏని మనం సహజంగా ఏ అనే అంటాం, కానీ ఆ ఏ అనేది ఇంకో లెటర్తో కలిసినప్పుడు ఎలాంటి సౌండ్ ఇస్తుంది అనేది ఇప్పుడు మనము చూద్దాము. ఏ బి కలిసి యాబ్, యాబ్. నెక్స్ట్ ఏ డి కలిసి యాడ్.
ఏ జి అగ్. జీని మనము జీ అంటాం లెటర్ని అయితే, కానీ గ గ సౌండ్ ఇస్తుంది. అలాగే జీ తరువాత ఈఐ వస్తే జాగా పలుకుతాం మనం, అందుకే మనము జింజర్ అంటాం, ఏంజల్ అంటాం, గన్ అంటాం. గన్ ఎందుకు అంటున్నాము అంటే జీ తర్వాత యు ఉంది కాబట్టి. అదే జీ తర్వాత ఈఐవై ఉంటే జా అంటాం, ఓకేనా? అందుకే గేట్ అంటాం. ఇలా ఉంటాయి గేమ్స్ అలాగా. నెక్స్ట్ ఎం. ఎం వచ్చేసి ఏ ఎం కలిసి యామ్, అందుకే I am a teacher అంటా నేను. యామ్, ఆ ఎం వచ్చేసి ఏ సౌండ్ ఇచ్చింది? ఎం అనేది మనం పలికేటప్పుడు ఎం అంటాం, కానీ దాని నుంచి వచ్చేటువంటి సౌండ్ ఏంటి? సౌండ్, అది మనకు తెలియాలి. అలా మనకు తెలిస్తేనే మనం spellings రాయగలుగుతాం. అందుకే లెటర్స్ పలకడం రావాలి, లెటర్స్ ఇచ్చేటువంటి సౌండ్స్ మీద కూడా మనకు అవగాహన ఉండాలి. Next P A P app. So P sound వచ్చేసి ప ప అనమాట. పీని పి అంటాం, కానీ పి యొక్క సౌండ్ ఏంటి? ప ప, ఇది తెలియాలి మనకు. అందుకే ట్యాప్. సో ట్యాపా పి ట్యాపీ అనం మనం, ట్యాప్ ట్యాప్ ప ప ఠ ఠ. టీ కూడా అంతే, టీ అంటాము, సౌండ్ వచ్చేసి ఠ ఠ ఠ, ఈ సౌండ్ అనమాట. ఈ సౌండ్స్ మనకు రావాలి, అందుకే మనకు ఫోనిక్ సౌండ్స్ అనేటివి మనకు బాగా తెలియాలి. అందుకే spellings రావాలి అంటే మనకు మెయిన్ ఏం కావాలి అంటే ప్రతి లెటర్ ఇచ్చేటువంటి ఫోనిక్ సౌండ్ మీద మనకు అవగాహన ఉండాలి. నెక్స్ట్ టీ, ట్ సౌండ్ ఇస్తుంది, అందుకే టీ ఏ ఠ, టీ ఏ ఠ ఠ, అందుకే టాట్, టీఏటి టాట్. ఈ రకంగా ఏ తోటి మనము ఎలాంటి సౌండ్ వచ్చింది ఇంకో లెటర్తో కలిసి, అంటే కాన్సోనెంట్తో కలిసి ఈ వావెల్ ఎలాంటి సౌండ్ ఇచ్చింది అనేది మనం ఇక్కడ చూసాము. అలాగే ఈ ఏబి అనేది ఇంకొక కాన్సోనెంట్తో కలిస్తే పదాలు తయారవుతాయి. సౌండ్స్ నుంచే పదాలు వస్తున్నాయి, చూస్తున్నారా? అందుకే చూడండి, C plus A B ab, cab, C A B cab. అలాగే డి ప్లస్ ఏడి డ్ డ్ డి అంటాము, సౌండ్ వచ్చేస్తే డ్ డ్, నకారం అంటామే తెలుగులో మనము, ఇలా ఉంటుంది డ్ డ్, అది సౌండ్ మనకు బాగా ముఖ్యం, అది మనకు రావాలన్నమాట. అందుకే డి ప్లస్ ఏడి డ డ యాడ్. మనం ఆల్రెడీ ఏడి యాడ్ అవుతుంది, ఈ విషయం మనకు బాగా తెలుసు, ఇదే స్పెల్లింగ్ అనమాట. అందుకే D A D dad. Next P A D pad. ఈ ఏడి ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనం ఆల్రెడీ నేర్చుకున్నాం, ఏ డి యాడ్ వచ్చిందా, అంటే ఏ కలిసి డ్ డ్ యాడ్, అది ముఖ్యం అనమాట. అందుకే పిఏడి ప్యాడ్.
Next L A B lab, laboratory ఉంటుంది కదా అదనమాట. అందుకే ఎల్ సౌండ్ కూడా మనకు బాగా ముఖ్యం. లెటర్ వచ్చేసి ఎల్ అంటాం, కానీ సౌండ్ వచ్చేసి ఎల్ సౌండ్, ఎల్ ఎల్ అనమాట. అందుకే ల్యాబ్, ల్యాబ్. నెక్స్ట్ చూద్దాము, ఏడి అనేది బ్యాడ్, సాడ్, హ్యాడ్గా మనం చూసాము. ఇంతకుముందు లాగానే సేమ్ హెచ్ఏడి హ్యాడ్ సౌండ్ అనమాట. హెచ్ అంటే హెచ్ లెటర్ యొక్క సౌండ్ ఏంటి అది. నెక్స్ట్ చూద్దాము సాడ్, ఇది కూడా సేమ్ సౌండ్ సాడ్ది. ఎస్ లెటర్ యొక్క సౌండ్ వచ్చి ప్లస్ ఏడి సాడ్, అందుకే సాడ్ అయిందనమాట. Next A G ఆగ్, ఏజీ ఆగ్, ఏజీ ఆగ్ వచ్చేసి బి, బి వచ్చేసి ఏం సౌండ్ ఇస్తుంది? బ బ సౌండ్. చూడండి ఈ సౌండ్ అనమాట, బ బ సౌండ్, అందుకే బ ఆగ్, బ బ్యాగ్. నెక్స్ట్ చూద్దాము గ్యాగ్. నెక్స్ట్ ర్యాగ్, ర్యాగ్ కూడా అంతే, దీంట్లో కూడా ఆర్ వచ్చేసి ర్ సౌండ్ ఇస్తూ ఉంటుంది, అందుకే ర్యాగ్ అంటూ ఉంటాం. నెక్స్ట్ చూద్దాము యాప్, ఏపీ యాప్. ఇవి వచ్చేసి ఎలాంటి సౌండ్స్ ఇస్తాయి? ఇంకో కాన్సోనెంట్తో కలిసి example C A P cap. App మనకి ఎలాగో తెలుసు యాప్. ఈ సి పక్కన ఏపీ ఎందుకు వచ్చింది? దీన్ని మనం శాప్ అనొచ్చు కదా, సాఫ్ట్ సౌండ్ రావచ్చు కదా అని డౌట్ రావచ్చు. ఇక్కడ సాఫ్ట్ సౌండ్ రాదు. ఎందుకు రాదంటే సి తర్వాత ఎవరు లేరు, ఈఐవై లేరు. ఈఐవైలో ఏదున్నా సరే సి తర్వాత మనం దాన్ని సానే అంటాం. ఈఐవై లేదంటే కానే అనాలి. కాబట్టి C A P cap, G A P gap, app A P గ గ gap. Next lap, lap L A P lap. Madam ఇవన్నీ చాలా ఈజీగా ఉన్నాయి కదా, ఇవన్నీ నాకెందుకు అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే spellings నేర్చుకునేటప్పుడు మనకు basics అన్నమాట ఇవి. ఇవి ఎక్కడి నుంచి మనకు స్టార్ట్ అవుతున్నాయి, అసలు సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మనము స్టార్టింగ్ నుంచి మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి కొంచెం మనసు పెట్టి వినండి. Even though you know all these things, తెలిసినా సరే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీ అందరికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు దాకా నేను ఏ గురించి నేను చూశాను. నెక్స్ట్ ఏంటి వావెల్స్లలో ఏ ఈ I O U కదా. సో ఇప్పుడు ఏ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? ఏ ఈ. అయితే ఈ కంటే ముందు కూడా ఇంకొన్ని కూడా ఉన్నాయి లెటర్స్తో మనం ఇంకా చూద్దాము. ఏలోనే ఉన్నాం ఇప్పుడు, ఇంకా మనం ఈ కాడికి ఇంకా పోలేదు. వావెల్స్ అయినటువంటి ఏఈఐఓఈలలో ఇంకా ఏలో కొన్ని వర్డ్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి మనం చూద్దాము. I mean letter combinations ఉన్నాయి, అవి చూద్దాం మనము. దానిలో A M am, A N an, A T at, వీటితో కూడా కొన్ని పదాలు మనము నేర్చుకుందాము. D A M dam, D D D am am A M am. So ఇలా పలకడం రావాలి, పలికితేనే మనం స్పెల్లింగ్స్ని కరెక్ట్గా రాయగలుగుతూ ఉంటాం. అందుకే dam, next am, next ram. So ఈ రకంగా మనం మేడం రామ్ అంటాం కదా అంటే తెలుగులో రామ్ అనే అంటాం. అఫ్ కోర్స్ ప్రొనౌన్సియేషన్ ప్రకారంగా మాత్రం మనం ర్యామ్ అనే అంటూ ఉంటాం. నెక్స్ట్ యాన్, యాన్తో తీసుకున్నట్లయితే ఎం వచ్చేసి సౌండ్ ఇస్తుంది. ఈ విషయం మనకు తెలియాలి. అందుకే మ్యాన్, మనము ఎంఏఎన్ మ్యాన్ అనే అంటాం, కానీ మ్యాన్ ఇలా అనాలి, అని సౌండ్ రావాలి. నెక్స్ట్ ప్యాన్, ప్యాన్. ఈ పీ పలికేటప్పుడు కూడా మనకు ఫ రావాలి, ఫ సౌండ్ ఇస్తూ ఉంటుంది పి అనేది, అందుకే ప్యాన్ అంటాం. నెక్స్ట్ వ్యాన్. ఈ రకంగా ఏటిది తీసుకుంటే బ్యాట్, క్యాట్, హ్యాట్. ఈ రకంగా మనము పదాలను తయారు చేయడము నేర్చుకుంటూ ఉన్నాము. వావెల్స్ అలాగే కాన్సోనెంట్స్ సహాయంతో వర్డ్స్ అనేటివి తయారవుతున్నాయి అన్న విషయం మనకు తెలిసింది. నెక్స్ట్ మనం చూద్దాము ఏఐఓయులలో ఈ దగ్గరికి మనము వెళ్దాము. ఈ ఈ తీసుకుంటే దీంట్లో ఈడి కాంబినేషన్ తోటి, ఈజీ కాంబినేషన్ అలాగే ఈఎన్ కాంబినేషన్తో మనము వర్డ్స్ని చూస్తున్నాము. ఫస్ట్ వన్ వచ్చేసి ఈడి, బిఈడి, బెడ్, ఎడ్. ఈ ఈడి వచ్చేసి మనకు ఏ డె డె ఏ డ్ డె ఎడ్, ఎడ్ అనమాట. ఈ ఎడ్ వచ్చేసి బితో కలిసి బెడ్గా మారింది. నెక్స్ట్ ఎఫ్తో కలిసి ఈడి ఫ ఫ ఫెడ్, ఫెడ్, ఫెడ్ ఇలా రావాలి. ఫెడ్ వినిపిస్తుందా? ఫెడ్ అనమాట. ఈ ఫెడ్ అంటే ఏంటి? ఫీడ్, ఫెడ్, ఫెడ్ ఇక్కడ నుంచి వచ్చిందనమాట మనకు ఫెడ్ అనేటువంటి వర్డ్. ఫెడ్ అలాగే లెడ్, లెడ్ అనమాట. ఈ రకంగా మనము ఈడీ వర్డ్ చూసాము. నెక్స్ట్ చూస్తున్నాము ఈజీ వర్డ్స్ చూద్దాము. దీనిలో భాగంగా B E G beg, beg, E G egg అవుతుంది. అందుకే కదా ఈజీజీ ఎగ్ ఇలా కూడా మనం రాస్తూ ఉంటాము. Next L E G leg, P E G peg, ఈ రకంగా మనం చూసాము. నెక్స్ట్ చూద్దాము ఈఎన్, డిఈఎన్ డెన్, అలాగే హెచ్ఈఎన్ హెన్, పిఈఎన్ పెన్. దీంట్లో కూడా మనం చూసుకోవచ్చు డ డ డెన్, హెన్, పెన్. ఇలా మనం పదాలని పలుకుతూ పలుకుతూ పదాలను మనం తయారు చేస్తూ ఉండాలన్నమాట. నెక్స్ట్ మనం చూద్దాము ఏఈఐ, ఐఓయు. నేను ఐ రాస్తాను, ఓ రాస్తాను, నెక్స్ట్ నేను యు రాస్తాను. బోర్డ్ చిన్నగా ఉంది కాబట్టి I plus consonant combination తోటి మనము లెటర్స్ యొక్క మిక్స్ చూద్దాం మనము. ఐబి, ఐడి, ఐజీ, ఐఎన్. దీనిలో భాగంగా ఎన్ఐబి నిబ్. ఫస్ట్ వచ్చేసి ఐబి అనమాట. ఇబ్ ఇబ్, ఎన్ఐబి నిబ్. ఎన్ కూడా సేమ్, మనం ఎన్ అంటాం కానీ సౌండ్ వచ్చేసి ఇస్తుంది, ఇది ఇస్తుంది, అందుకే నిబ్. నెక్స్ట్ సిబ్లింగ్. దీంట్లో కొంచెం పెద్ద వర్డ్ రాశాను నేను, ఎందుకంటే ఎస్ఐబి మనకు రావాలి కాబట్టి. ఈ సిబ్లింగ్, ఈ ఎల్ఐఎన్జి తర్వాత నేను చెప్తాను, మిక్స్ అయినప్పుడు నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే సిబ్ అని గుర్తుంచుకోండి, ఎస్ఐబి సిబ్, సిబ్లింగ్లో సిబ్ అనమాట. నెక్స్ట్ ఆర్ఐడి రిడ్. నెక్స్ట్ చూద్దాము ఐడి బెడ్, did, Sid. ఈ రకంగా మనం చూసాము ఐడిలో సేమ్ ఇడ్ లాగా వస్తూ ఉంటుంది. Next I G ig, ig, F I G fig, P I G pig. Next మనం తెలుసుకుందాము ఓవెల్ లెటర్స్ అనేటువంటి ఓ తోటి మనము వర్డ్స్ యొక్క ఫ్రేమింగ్ మనం తెలుసుకుందాము, లెటర్ యొక్క combinations. O B C O B C O B cob. O B ఆబ్ కదా, సో సి వచ్చేసి మనకు హార్డ్ సౌండ్ ఇస్తుంది, ఎందుకంటే ఓ వచ్చింది కాబట్టి. ఒకవేళ సి తర్వాత ఈఐవై వస్తే సాబ్ అనేవాళ్ళం మనం, కానీ అక్కడ ఈ లేదు, సి తర్వాత ఓ ఉంది కాబట్టి మనం కాబ్ అంటున్నాం. నెక్స్ట్ జాబ్, జ job. Next M O B mob, mob కాదు మాబ్, ఎందుకంటే ఎం వచ్చేసి మ్ సౌండ్ ఇస్తుంది కాబట్టి. Next O G dog, D O G dog, J O G jog, F O G fog. Next O P op, C O P cop, T O P top, P O P pop, ఈ రకంగా. Next O T ot, C O T cot, D O T D D dot, so dot. Next G O T got. ఈ రకంగా మనము ఓతో మనం చూసాము. ఇప్పుడు మనం చూద్దాము యూ తోటి. నెక్స్ట్ లెటర్ తీసుకుందాము యూ. యూ తోటి ఈ బి కాంబినేషన్ కావచ్చు, జీ కాంబినేషన్ కావచ్చు, ఎన్ కాంబినేషన్ కావచ్చు, టీ కాంబినేషన్ కావచ్చు, ఎలాంటి లెటర్స్ యొక్క ఫ్రేమింగ్ ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాము. C U B cub, D U B dub, T U B tub, అబ్. ఇక్కడ యూ యొక్క సౌండ్ వచ్చేసి మనం అక్షరం అయితే యూ అంటాం, కానీ అ అ సౌండ్ వస్తుంది. ఈ విషయం మనం గుర్తించాలి. ఎలాగైతే బియుటి బట్ అంటామో, బుట్ అన్నాం మనం.
యు అనేది మనకు ఒక్కో సందర్భంలో ఒక్కో సౌండ్ ఇస్తుందన్నమాట. ఇది ఆ సౌండ్తో పాటు you sound కూడా ఇస్తుంది. ఎగ్జాంపుల్ పియుటి పుట్, ఇక్కడ మనకు ఊ సౌండ్ వచ్చింది. ఒక్కో సందర్భంలో ఒక్కో సౌండ్ అన్నమాట.
బ ఆ ఆ ఆ అది అది మనం గుర్తించాలన్నమాట. ఎందుకంటే లెటర్స్ యొక్క సౌండ్స్ మనకు చాలా ముఖ్యం. ఆ సౌండ్లతోటే మనము ఇక్కడ spellings అనేటివి రాస్తున్నాము. ఈ విషయాన్ని మనము గుర్తించాలి. నెక్స్ట్ యూజీ అగ్ గ గ అన్నమాట. అందుకే ఎల్యూజీ లగ్, ఆర్యూజీ రగ్, H U G hug. Next un, n un, B U N bun, F U N fun, R U N run. Next U T but, cut, nut. ఈ రకంగా మనము ఏఈఐఓయులు అన్నీ కూడాను ఈ యొక్క ఈ లెటర్స్ యొక్క కాంబినేషన్ ఏవైతే ఉన్నాయో వీటితోటి వర్డ్స్ ఫ్రేమ్ అవడం మనం చూసాము. ఇవన్నీ కూడా సరళ పదాలు, ఈజీగా ఉన్నటువంటి వర్డ్స్ అన్నమాట. అయితే ఇంకో విషయం కూడా మనం నేర్చుకోవాలి, ఏంటంటే లెటర్స్ అన్నీ కూడా బ్లెండ్ అయినప్పుడు ఎలాంటి సౌండ్ వస్తుంది, ఇది కూడా మనం నేర్చుకోవాలి. ఇది మనం నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాము. ఇవన్నీ కూడా spellings అన్నీ కూడా ఒక సిరీస్ వైజ్గా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి స్పెల్లింగ్స్లో ఫస్ట్ వీడియో అనమాట. అప్కమింగ్ మనకు సెకండ్ వీడియో వస్తుంది, థర్డ్ వీడియో వస్తుంది. ప్రీవియస్ కూడా నేను చాలా వీడియోస్ చేశాను spellings మీద, అవి కూడా మీరు చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు అవి చూడండి. అలాగే మన బుక్లో పేజ్ నెంబర్ థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఎయిట్కి మధ్య ఉన్నటువంటి పేజెస్లలో చాలా చాలా ఇంపార్టెంట్ నోట్స్ ఉంది. ఒక్కసారి ఆ నోట్స్ని కూడా మీరు చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన అప్కమింగ్ వీడియో కూడా తప్పకుండా కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో పెట్టడము మర్చిపోవద్దు. అలాగే మన వద్ద ఉన్నటువంటి జీరో టు హీరో కోర్స్ కూడా ఉంది, ఆ కోర్సులో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ పెడితే నేను మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. అలాగే కామెంట్ సెక్షన్లో ఉంటుంది, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది మన కోర్స్ యొక్క డీటెయిల్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనందరం కూడాను వన్ ఎం దగ్గరలో ఉన్నాము. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఎక్కువ కంటెంట్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you so much for watching friends. Bye.